చెప్పండి అన్న. మేడం మన ప్రోగ్రాంలో ఉన్నారన్న, బొకే తీసుకుంటున్నారు. మన ఇక్కడ సాట్రేజ్ పదమూడో వార్డులో ఉన్నారన్న ప్రోగ్రాంలో. ఇటు వచ్చి నమ్ముతున్నారు. ఏబిఎన్ చేసి అన్న కొంచెం అటు ఇటు.
వినయ్ కొడుతురా, కాంట్రాక్టర్ కొట్టురా ఒకటి. కొట్టాలి. నువ్వు కొడతారా?
अस्सलाम वालेकुम। चेयर चेयरमैन मैडम, एम एल ए साहब, डॉक्टर संजय कुमार साहब एम एल ए जगतियाल की डेवलपमेंट के लिए बहुत से काम किए, डबल बेडरूम के वास्ते बहुत से काम किए, सीविंग मशीन सीविंग मशीन और सी सी रोड, शादी मुबारक के इंद्र इंदिरा महलू और जो काम कर रहे हैं उन्होंने वो काबिल तारीफ़ है। संजय कुमार साहब का जितना भी तारीफ़ करो बहुत कम है। ऐसे काम कराइए जगतियाल के डेवलपमेंट के लिए, उनको आगे बढ़ाइए। आप सबका तहे दिल से शुक्रिया अदा करती हूँ। शुक्रिया।
ఈరోజు పదమూడు నలభై మూడు వార్డులకు సంబంధించి టీయూఎఫ్ఐడిసి నుంచి థర్డ్ ఫేజ్ నుంచి మరి భూమి పూజ కార్యక్రమం చేసుకోవడానికి గౌరవనీయులు ఎమ్మెల్యే గారు రావాల్సింది ఉండే ఒక చిన్న కారణం వల్ల రాలేకపోయారు. మరి ఇరవై లక్షలు ఆ వార్డుకి పదమూడో వార్డుకి సంబంధించిన ఇరవై లక్షలు, నలభై మూడు వార్డుకి సంబంధించిన ఇరవై లక్షలతోటి ఈరోజు సీసీ రోడ్స్ మొత్తం చేసుకొని మరి భూమి పూజ కార్యక్రమం చేయడం జరిగింది. మరి దాంతోపాటు ఎమ్మెల్యే గారు కానీ ప్రతి ఒక్కరూ ముందుకు వెళ్ళి అభివృద్ధి కార్యక్రమంలో ప్రతిరోజు ప్రతి ఒక్క వార్డ్కి సంబంధించిన అభివృద్ధి కార్యక్రమంలో ముందుకు వెళ్తున్నాం. అట్లాగే ఇందాకే తెలిసింది ఏంటంటే పదమూడో వార్డుకి సంబంధించింది రెండు వందల డబుల్ బెడ్రూమ్లు వచ్చినాయి. మొత్తం నలభై ఎనిమిది వార్డుల కంటే హైయెస్ట్ డబుల్ బెడ్రూమ్లు వచ్చినాయంటే పదమూడో వార్డుల. అట్లాగే ఈ వార్డుకు సంబంధించిన కూడా చాలా డబుల్ బెడ్రూమ్లు రావడం జరిగింది. మరి అట్లాగే పదమూడో వార్డుకి కానీ ప నలభై మూడో వార్డుకి సంబంధించింది ఇది మొత్తం మైనారిటీ ఏరియా కాబట్టి ఇక్కడ ఒక పెద్ద ప్రాబ్లం ఉంది. నాలా నాలా అనేది పెద్ద ఇష్యూ ఇక్కడ. సో అది ఎప్పుడు ఒక నెలకొక్కసారి, రెండు మూడు నెలలకు ఒకసారి క్లీన్ చేయించినా కూడా మళ్ళీ ఎప్పటికప్పుడు ప్యాక్ అయిపోతూ ఉంటుంది. అంతకు మించింది ఏంటంటే ఇక్కడ స్లాటర్ హౌస్ అనేది పెద్ద ఇష్యూ ఇక్కడ. ఆ స్లాటర్ హౌస్ కూడా కొంచెం వాళ్ళకి మెయింటైన్ చేయమని ఎంత చెప్పినా కూడా కొంచెం వాళ్ళు చేయలేకపోతున్నారు. సో దాన్ని కూడా ఒకసారి పని తీసుకొని మెయింటైన్ చేయాలని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అట్లాగే అది ఎప్పుడైతే స్లాటర్ హౌస్ అనేది మొదలు పెట్టిరో అప్పుడు అక్కడ ఇండ్లు లేకుండే, సో అప్పుడు అది ఊరికి అవతలు ఉన్నట్టుండే. ఎప్పుడైతే మళ్ళీ ఇండ్లన్నీ అయినాయో సో అప్పటి నుంచి అక్కడ మొత్తం వాసన రావడము, వాళ్ళంతా ఏదైతుందో అందులోకే పంపించడము, నాలాలో అది పేరుకపోయి మొత్తం ఇండ్ల వాళ్ళకి స్మెల్ రావడం జరుగుతుంది. మరి అట్లాగే ఈ భూమి పూర పూజ కార్యక్రమానికి ఇటు మొన్ననే ఒక నెల కిందట జనరల్ ఫండ్ నుంచి ఈ రెండు వార్డులకి కొబ్బరికాయలు కొట్టుకోవడం కూడా జరిగింది. డెవలప్మెంట్ కార్యక్రమాలు ముందుకెళ్తున్నాయి. అట్లాగే ఈ రోజు కూడా ఈ భూమి పూజ కార్యక్రమం చేసుకున్నాం. ఇది కూడా తొందరగా పని స్టార్ట్ చేస్తే మరి ఇక్కడ ఎట్లాంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది ఈ రెండు వార్డులలో అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ, ఏంటంటే జగిత్యాల పట్టణ ప్రజలందరికీ పది సంవత్సరాల నుంచి నెరవేరని కళ రేషన్ కార్డ్స్, అది కూడా ఈ నిన్నటి నుంచి స్టార్ట్ అయిపోయింది. కాబట్టి మరి ప్రతి ఒక్కరూ రేషన్ కార్డు ఎవరికైతే లేదో వాళ్ళందరూ పెట్టుకోవాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి నన్ను ఇక్కడికి ఆహ్వానించిన మా ఆసియా సుల్తానా కమల్ బాయ్ గారు కానీ, అట్లాగే మా ఫిర్దోస్ తరుణం నదీం బాయ్ గారు కానీ, ఇక్కడికి విచ్చేసిన నాయకులకు, ఈ వార్డుకు సంబంధించిన ఆ వార్డుకు సంబంధించిన నాయకులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అట్లాగే మీడియా మిత్రులకు కూడా.